रघुनंदन रघु रघुनंदन रघुवर सेवन रघुपति छायन। शतयोजन शत शतयोजन शरधि नियोजन शर परिलंघन। रघुनंदन रघु रघुनंदन रघुवर सेवन रघुपति छायन। शतयोजन शत शतयोजन शरधि नियोजन शर परिलंघन ने। हरिभाजन हरि हरिभाजन हरिमद भाजन दशमुख कंपन। बडवाकृत बड बडवाकृत बडबाणलकृत बहुभस्मार्चन। जय केतन जय जय केतन जय हय प्रापुन जय मिडदापुगने।
నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంది బాన్సువాడ. ఈ బాన్సువాడను నా ఏమో ఈ చివరి శ్వాస వరకు నేను మర్చిపోను. అట్లనే తక్కిన ఊళ్ళని మర్చిపోతారా అనవచ్చు. ఏ ఊరిని మర్చిపోను, ఎవరిని మర్చిపోను. కాకపోతే ఇది నా తల్లి తండ్రి ఊరు కాబట్టి ఈ ఊరిని మర్చిపోను. ఈ ఊరిని మర్చిపోకుండా ఇంకా మంచిగా మనం కార్యక్రమం చేసుకుందాం, ఇంకా బలంగా చేసుకుందాం. భాస్కర్ అన్న కూడా మొన్న నా దగ్గరికి వచ్చారు. వారు వచ్చిన తర్వాత, స్వామి హనుమంతుంది సరస్వతి ఆలయం దగ్గర స్థలం ఉంది, అక్కడ 108 ఫీట్ల హనుమంతుని పెట్టాలి, నేను సంకల్పం చేసినానని వారు అన్నారు. అయితే నేనేమన్నా అంటే, అన్న 42 ఫీట్ల హనుమంతుని పెడదాం, కూర్చొని పెడదాం, అంతటి నిలబడి పెడతారు హనుమంతుడు. నిలబడితే ఎటు పడితే అటు ఉరుకుతాడు హనుమంతుడు, కూర్చుంటే బాన్సువాళ్ళలోనే ఉంటాడు, బాన్సువాళ్ళలో ఉంటే బలంగా ఉండగలుగుతారు. అన్నకు అదే చెప్పిన, అన్న కూడా బాన్సువాళ్ళ తప్పక హనుమంతుని పెడతా. హనుమంతుని విషయం కూడా అన్నేమన్నారంటే, మీరే ఎవరికన్నా చేసే వాళ్ళకు చెప్పండి స్వామి అని వారు అన్నారు. వారి మాట ప్రకారం నేను కూడా హనుమంతుని కోసం ఏమంటారు అది ప్రయత్నం మొదలుపెట్టిన. అందుకనే బాన్సువాడలో కూడా తొందరగా హనుమంతుడు వస్తాడు, బాన్సువాడలో కూడా హనుమంతుడు ఉంటారు. బాన్సువాడలోనే హనుమంతుడు తిష్ట వేసుకుని ఉండే విధంగా భాస్కర్ అన్నకు చెప్పిన, భాస్కర్ అన్న కూడా మరు మాట్లాడకుండా చేద్దామన్నారు. కొంతమంది అన్నారు, భాస్కర్ అన్న కోపం ఎక్కువే, మీరు ఎట్లా మాట్లాడతారు తనతోటి అన్నారు. ఎట్లా మాట్లాడతారు తనతోని కోపం అంటే, కోపం ఉన్న వాళ్ళ దగ్గరనే అన్నం ఉంటుంది, కోపం ఉన్న వాళ్ళ దగ్గరనే ప్రేమ ఉంటుంది.
మనము యద్భావం తద్భవతి, మనం ఏ భావంతో చూస్తే ఆ భావాన్నే కనబడుతుంది. మనలో తప్పుగా చూస్తే తప్పుగా కనబడుతుంది. మనం తప్పుగా చూడనప్పుడు తప్పుగా కనిపించదు. మనం చూసే విధానంలో తప్పు ఉన్నప్పుడు అన్ననంటే ఏమొస్తుంది? మన కర్మ బాగాలేనప్పుడు ఇంకొకనంటే ఏమొస్తుంది? మీకు అర్థమవుతుందా? శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఇంకా గట్టిగా అనొచ్చు మనం, ఇంకా బలంగా అనొచ్చు. ఈ బ్రతుకెందుకు? రాముడి కోసమే. ఈ చివరి శ్వాస వరకు కూడా రాముడి కోసమే మనం జీవించాలి. రాత్రి నిద్ర లేని రాత్రులు అస్సలు గడపొద్దు పర్వారెడ్డి బాబులాగా. భయపడొద్దు, నిద్రపోవాల్సిందే. నిద్ర నుంచి లేచినప్పుడు సింహంలా లేవాల్సిందే. పులి ఎప్పుడు ఒంటరిగానే తిరుగుతుంది, మీకు తెలుసా? పులి ఎప్పుడు ఒంటరిగానే తిరుగుతుంది. ఒక్కసారి అది ఆహారం తీసుకుంది అంటే 10-15 రోజుల వరకు ఏది ముట్టదు. మనం పులిలాగా బతకటం నేర్చుకోండి. ఎలాగా? ఎలాగంటారు? శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై.